మొదటి ప్రశ్న, the world largest expressway tunnel open in which country? ప్రపంచంలోనే అతి పొడవైన ఎక్స్ప్రెస్ వే టన్నెల్ను ఏ దేశంలో తెరుచుకుంటుంది? సరైన సమాధానం ఆప్షన్ సి చైనా. రెండో ప్రశ్న, India's first P P P model medical college is going to open in which state? భారతదేశంలో మొట్టమొదటిసారి పిపిపి మోడల్ మెడికల్ కాలేజ్ ఏ రాష్ట్రంలో ప్రారంభం కాబోతుంది? సరైన సమాధానం ఆప్షన్ ఏ మధ్యప్రదేశ్. ఇక్కడ పిపిపికి సంబంధించి మీనింగ్ ఏంటనేది చాలా ఇంపార్టెంట్. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని అర్థం, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. మూడో ప్రశ్న, seventy two senior national volleyball championship is going to be held in? డెబ్బై రెండవ సీనియర్ నేషనల్ వాలీబాల్ ఛాంపియన్షిప్ ఎక్కడ జరగబోతుంది? సరైన సమాధానం ఆప్షన్ ఏ కాశీ. నాలుగో ప్రశ్న, first country to recognised Somaliland as an a independent sovereign state. Somali ల్యాండ్ను స్వతంత్ర సార్వభౌమ రాజ్యంగా గుర్తించిన మొదటి దేశం? సరైన సమాధానం ఆప్షన్ బి ఇజ్రాయెల్. ఐదో ప్రశ్న, Droupadi Murmu became the dash president to travel in the submarine. Draupadi Murmu జలంతర్గామిలో ప్రయాణించిన డాష్ అధ్యక్షురాలు అయ్యారు. సరైన సమాధానం ఆప్షన్ డి సెకండ్ పర్సన్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఆరో ప్రశ్న, when was the Indian National Congress formed? భారత జాతీయ కాంగ్రెస్ ఎప్పుడు ఏర్పడింది? సరైన సమాధానం ఆప్షన్ బి పద్దెనిమిది వందల ఎనభై ఐదు. ఏడో ప్రశ్న, the Kashiwazaki Kariwa nuclear power plant, the world largest nuclear facility, is located in which country? ప్రపంచంలోనే అతిపెద్ద అణు కేంద్రమైన కషివాజాకి కరీవా అణు విద్యుత్ కేంద్రం ఏ దేశంలో ఉంది? సరైన సమాధానం ఆప్షన్ బి జపాన్. ఎనిమిదో ప్రశ్న, which country topped the FIFA men's world ranking in two thousand twenty five? రెండు వేల ఇరవై ఐదులో ఫిఫా పురుషుల ప్రపంచ ర్యాంకింగ్లో ఏ దేశం అగ్రస్థానంలో ఉంది? సరైన సమాధానం ఆప్షన్ సి స్పెయిన్. తొమ్మిదో ప్రశ్న, the Supreme Court has imposed a moratorium on which of its a decision? Supreme Court తన ఏ నిర్ణయాలపై మారటోరియం విధించింది? సరైన సమాధానం ఆప్షన్ బి ఆరావళి హిల్స్. ఇక్కడ మారటోరియం అంటే అర్థం తాత్కాలిక నిషేధం అని మీనింగు. పదో ప్రశ్న, which team won the two thousand twenty five Global Chess League? రెండు వేల ఇరవై ఐదు గ్లోబల్ చెస్ లీగ్ను ఏ జట్టు గెలుచుకుంది? సరైన సమాధానం option B Caruana's Alpines S G Pipers. Caruana's Alpines S G Pipers.
సరైన సమాధానం ఆప్షన్ బి కరువానస్ ఆల్పైన్ ఎస్జి పైపర్స్. పదకొండో ప్రశ్న, A two thousand years old Buddhist site from the Kushan period, stupas and monastery remains has been discovered in which village? కుషాన్లు కాలానికి చెందిన రెండు వేల సంవత్సరాల పురాతన బౌద్ధ ప్రదేశంలో స్తూపాలు మరియు మఠం అవశేషాలు ఏ గ్రామంలో కనుగొనబడింది? సరైన సమాధానం ఆప్షన్ బి జోహరాన్పూర్, జమ్మూ మరియు కాశ్మీర్. జోహరాన్పూర్ అండ్ జమ్మూ అండ్ కాశ్మీర్ ప్రాంతంలో కనుగొనబడిందని చెప్పొచ్చు. పన్నెండో ప్రశ్న, Which country has announced plans to build a two point two billion euro multi layer anti drone wall along its a seven hundred kilometer border? ఏ దేశం తన ఏడు వందల కిలోమీటర్లు సరిహద్దు వెంబడ టూ పాయింట్ టూ బిలియన్ యూరోలు బహుళ పొరలు యాంటీ డ్రోన్ గోడలను నిర్మించే ప్రణాళికను ప్రకటించింది? సరైన సమాధానం ఆప్షన్ సి పోలాండ్. పదమూడో ప్రశ్న, The India Coast Guard conducted a regional level pollution response exercise in which city? Indian Coast Guard ఏ నగరంలో ప్రాంతీయ స్థాయి కాలుష్యం ప్రతిస్పందన వ్యాయామం నిర్వహించింది? సరైన సమాధానం ఆప్షన్ బి ముంబై. పద్నాలుగో ప్రశ్న, The central government's green panel has approved the Dulhasti stage two hydro electric project in which union territory? కేంద్ర ప్రభుత్వం యొక్క గ్రీన్ ప్యానల్ దులహస్తి స్టేజ్ టూ జల విద్యుత్ ప్రాజెక్టును ఏ కేంద్రపాలిత ప్రాంతంలో ఆమోదించింది? సరైన సమాధానం ఆప్షన్ బి జమ్మూ అండ్ కాశ్మీర్. పదిహేనో ప్రశ్న, Senior National Badminton Championship two thousand twenty five men's singles title was won by. Senior National Badminton Championship రెండు వేల ఇరవై ఐదు పురుషుల సింగిల్ టైటిల్ను గెలుచుకున్న వారు ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ సి రిత్విక్ సంజీవ్ ఎస్. పదహారో ప్రశ్న, F I D E World Rapid Championship two thousand twenty five men's title was won by. F I D E World Rapid Championship రెండు వేల ఇరవై ఐదు పురుషుల టైటిల్ను గెలుచుకున్నవారు ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ ఏ మ్యాగ్నస్ కార్ల్సెన్. పదిహేడో ప్రశ్న, Former England cricketer Humphreys passed away at the age of sixty two. He was known as a. England మాజీ క్రికెటర్ అయిన హంఫ్రీస్ అనే వ్యక్తి రీసెంట్గా మరణించారని చెప్పొచ్చు. అయితే ఆయన క్రికెట్లో ఏ కేటగిరీకి చెందిన వ్యక్తి అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ బి బౌలర్.
పద్దెనిమిదో ప్రశ్న, Rajasthan government has launched e Swasthya Samvad for. Rajasthan ప్రభుత్వం దీనికోసం ఈ స్వాస్థ్య సంవాద్ను ప్రారంభించింది. సరైన సమాధానం option A, medical education coordination. పంతొమ్మిదో ప్రశ్న, Adani Group has inaugurated the Sharad Chandra Pawar Artificial Intelligence Centre of Excellence in which city? Adani Group ఏ నగరంలో Sharad Chandra Pawar Artificial Intelligence Centre of ఎక్సలెన్స్ను ప్రారంభించింది? సరైన సమాధానం ఆప్షన్ బి పూణే. ఇరవయో ప్రశ్న, Art director K Shekhar, known for high profile films, passed away at the age of ninety one. He was a renowned. ప్రముఖ చిత్రాలకు గుర్తింపు తెచ్చుకున్న ఆర్ట్ డైరెక్టర్ కె శేఖర్ కన్నుమూశారు. అతను ఒక డాష్ అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ సి, ఆయన ఆర్ట్ డైరెక్టర్గా ఆయనకి గుర్తింపు అయితే రావడం జరిగింది. ఇరవై ఒకటో ప్రశ్న, Madhya Pradesh will open medical colleges in tribal districts under which model? Madhya Pradesh A model కింద గిరిజన జిల్లాల్లో వైద్య కళాశాలను ప్రారంభిస్తుంది? సరైన సమాధానం option B, public private partnership. ఇరవై రెండో ప్రశ్న, China has inaugurated the world largest expressway tunnel measuring. China ప్రపంచంలోనే అతి పొడవైన ఎక్స్ప్రెస్ వేవ్ టన్నల్ను ప్రారంభించింది. సరైన సమాధానం option B, twenty two point thirteen kilometres అయితే ఉంటుందని వారు చెప్పారు. అయితే దీనికి సంబంధించిన క్వశ్చన్ ఆల్రెడీ నేను మొదటి క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. అయితే దానికి రిలేటెడ్గా ఆ యొక్క టన్నల్ యొక్క మెజర్మెంట్ ఎంత అని చెప్పి అడగడం జరిగింది. ఆ యొక్క పొడవు అనేది twenty two point thirteen kilometres అయితే ఉంటుందని చెప్పడం జరిగింది. ఇరవై మూడో ప్రశ్న, North Korea has tested a long range anti aircraft missile capable of. Uttara Korea ఒక సుదూర విమాన విధ్వంస మిసైల్ను పరీక్షించింది. దాని యొక్క నేమ్ అయితే అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ ఏ, ఐసిబిఎం ఇంటర్సెప్షన్ అనే మిసైల్ అని చెప్పొచ్చు. ఇరవై నాలుగో ప్రశ్న, Mandala Puja forty one day Vratam is associated with which famous temple? మండల పూజ నలభై ఒక్క రోజులు వ్రతం ఏ ప్రసిద్ధి దేవాలయానికి సంబంధించింది? సరైన సమాధానం ఆప్షన్ బి, శబరిమలై, కేరళ. ఇరవై ఐదో ప్రశ్న, Abhyuday M P Growth Summit was organised in which city with participation from Home Minister Amit Shah? Home Minister Amit Shah యొక్క భాగస్వామ్యంతో ఏ నగరంలో అభ్యుదయ్ ఎంపీ గ్రోత్ సమ్మిట్ నిర్వహించబడింది? సరైన సమాధానం ఆప్షన్ బి, గ్వాలియర్.
గ్వాలియర్ అనే ప్రాంతంలో ఇది నిర్వహించబడిందని చెప్పొచ్చు. ఇరవై ఆరో ప్రశ్న, Gujarat regained its a tiger status after how many years? ఎన్ని సంవత్సరాల తర్వాత గుజరాత్ తన పులి హోదాలను తిరిగి పొందింది? సరైన సమాధానం option C thirty three years. ఇరవై ఏడో ప్రశ్న, I N S V Kaundinya is embarking on her maiden voyage from. I N S V Kaundinya తన తొలి సముద్రయానాన్ని ఎక్కడ నుండి ప్రారంభిస్తుంది అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం option B Porbandar to Muscat. ఇరవై ఎనిమిదో ప్రశ్న, Khaleda Zia who passed away recently was the prime minister of which country? ఇటీవలే మరణించిన ఖాలిదా జియా ఏ దేశానికి ప్రధానమంత్రి? సరైన సమాధానం ఆప్షన్ బి బంగ్లాదేశ్. ఇరవై తొమ్మిదో ప్రశ్న, Dhruv N G is an indigenous. Dhruv N G అనేది ఒక స్వదేశీ, అయితే దేనికి సంబంధించిందని చెప్పి అడగడం జరిగింది. అయితే ఇక్కడ ధ్రువ్ ఎన్జీ అనేది మన యొక్క ఇండియన్స్ అయితే తయారు చేశారు, అదేంటని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం option B advanced light helicopter. Last question, ముప్పయో ప్రశ్న, Recently D R D O tested which rocket? ఇటీవలే డిఆర్డిఓ ఏ రాకెట్ను పరీక్షించింది? సరైన సమాధానం ఆప్షన్ బి పింకా. సరైన సమాధానం ఆప్షన్ బి పింకా. ఇక్కడతో మన యొక్క క్లాస్ అయితే కంప్లీట్ అయ్యింది. రేపటి నుండి మన యొక్క కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నాం కనుక రేపు నుంచి మన యొక్క బిట్స్ ఫార్మేట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఇవ్వడానికి ప్రయత్నిద్దాం. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. అదేవిధంగా కొత్త సంవత్సరానికి ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. Thank you for watching this video. ముఖ్యంగా మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ యొక్క స్నేహితులు కూడా షేర్ చేయండి. Thank you for watching this video. జై హింద్.